Hi friends, welcome to my channel Murali Furnitures, Murali Wood Works Alia. ఇవి అయితే మా దగ్గర రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఈ వ్రతం పీటలు అంటారు. ఇవి దేవుళ్ళకి పూజలు చేయాలంటే ఇందులోనే చేస్తారు. ఇవి స్పెషల్గా మన తాతల కాలం నుండి వస్తున్నాయి ఫ్రెండ్స్. మీకు ఈ టేక్ కర్రతో రెడీ చేసాం ఫ్రెండ్స్. మా దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటాయి. మీకు ఎవరికైనా ఇవి కావాలంటే నా ఛానల్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి టేక్ కర్రతో రెడీ అవుతాయి, ఎన్ని సంవత్సరాలైనా పాడైపోవు. దేవుడికి ఇందులో పూజ చేస్తే మంచిది. ఇది ఇంట్లో ఉంటే కూడా మంచిది ఫ్రెండ్స్. మేము చాలా మందికి, వందల మందికి చేస్తుంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీకు చూపిద్దామని వీడియో తీసిన ఫ్రెండ్స్. దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా దాంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.